వాస్తవానికి ఇది గడిచిన 4 సంవత్సరాల నుంచి ఏమీ చేయకుండా ఇప్పటికిప్పుడు వచ్చి మా ఫండ్ వెనక్కి పోతుంది అంటారు. ఈ 10 రోజులు ఏం చేసి ఏం బిల్లు పెట్టి ఫండ్ వాళ్ళు ఏం కలెక్ట్ చేస్తారు? ఇది కేవలం రైతుల్ని ఇబ్బంది పెట్టాలా, ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో కేవలం అధికారులు ఈ వైసీపీ నాయకుల మాటలిని ఈ కేవలం అధికారులు చేస్తున్న పని ఇదంతా. ఈ తప్పిదంతా కేవలం అధికారులు వైసీపీ నాయకుల కనుసన్నలు నడుస్తున్నారు కాబట్టి ఈరోజు ఈ గవర్నమెంట్కి, ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మేమంతా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో గడిచిన అసెంబ్లీ సెగ్మెంట్లో అయితే దాదాపు మండలం మీద 4000 పైచిలుకు మెజార్టీతో గెలిపించుకున్నాం. ఇంత కష్టపడి చేసుకున్నా ఈరోజు రైతులంతా చాలా డ్యాంలో కావాల్సిన నీళ్లు ఉన్నాయి, కానీ ఈరోజు నీళ్ళు ఇవ్వమని వాళ్ళు అధికారులు వైసీపీ వాళ్ళ మాటలని నీళ్ళు ఇవ్వమని చెప్పి రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్నారు. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, సరే బ్రిడ్జిలు కూల్చారు, కూల్చిన దానివల్ల ఇబ్బంది లేదు, పనులు చేయండి, లేని పక్షంలో మాకు రెండో కారు నీళ్లు విడుదల చేయమని మాకు కోరుకుంటాం. రైతు మా సహజంగా రైతు ఏం కోరుకుంటాడు? వ్యవసాయానికి నీరే అడుగుతాడు, ఇంకేం అడగడు. ఏ గవర్నమెంట్ ఎవరిని ఏం అడగరు, నీరే మేము అడిగేది. అది మా ప్రధాన డిమాండ్. ప్రధాన కారణం మన ఇరిగేషన్ అధికారులు ఎస్సీ గారు, జేఈ గారు, ఏఈ గారు 10 గంటలకి ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ రైతులందరూ రండి, ఇక్కడ రైతులతో ఈ కాలువ డిఆర్ ఛానల్ గురించి ఏమేం చేయాలా, ఎలా రెండో కారు ఇద్దామా లేదా ఇవన్నీ మాట్లాడదాం రమ్మని చెప్పారు. కానీ 10 గంటలకి మేము అంతా రైతులందరం వచ్చాము ఇక్కడికి. కానీ అధికారులు ఏమో ఇప్పుడు దాదాపు ఒంటి గంట అవుతున్న ఈరోజు వాళ్ళు రాకుండా డుమ్మా కొట్టారు. వాళ్ళు అధికారులు రానందువల్ల మేము ఈ నిరసన గళం తెలియపరుస్తున్నాము. అసలు
సమస్య ఏంటి?
రైతులకు తెలియకుండా మన డిఆర్ ఛానల్ని బ్రిడ్జిలు కొన్ని పడగొట్టేస్తారు వాళ్ళు. నీటి సంఘ ప్రెసిడెంట్లు కూడా ఎవరికి తెలియకుండా ఈ కాలువ మీద బ్రిడ్జిలు అన్నింటినీ పడగొట్టేశారు. వాస్తవానికి 2018లో దీనికి టెండర్ వచ్చింది. కానీ 2020-21లో గడిచిన వైసీపీ ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ పేరుతో ఆ టెండర్ని వైసీపీ సానుభూతి పరులకి అప్పచెప్పారు. వాళ్ళు గడిచిన 4 సంవత్సరాలుగా ఎటువంటి పనులు చేయకుండా 2024లో ఈ కాలువకు దిగుదల తూతు మంత్రంగా పనులు చేసి కొంత బిల్లు చేసుకుని వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, గడిచిన వారం రోజుల క్రితం ఎవరికి తెలియకుండా సాయంత్రం సమయంలో వచ్చి బ్రిడ్జిల్ని కొలదోసి రెండో కారికి నీళ్ళు ఇవ్వము మేము అని చెప్తారు. వాస్తవంగా పుష్కలంగా డ్యాంలో నీళ్ళు ఉన్నాయి. కలిగి చెరువులో అయితే డ్యాంలో అయితే సుమారు 60 టీఎంసీలు నీరు ఉన్నాయి. రైతులు కోరుకునేది ఏంది? సాగునీరే కదా. వాళ్ళు ఆ నీళ్ళు మేము ఇప్పుడు ఇవ్వమంటారు. సరే ఇవ్వరు, మేము కాలువ పనులు చేయాలంటున్నారు. చేయమండి, కాలువ పనులు చేయమంటున్నాం. కానీ మీరు అందరూ వచ్చి ఇగో మేము కాలువ పనులు చేస్తున్నాము, ఈ సమావేశానికి ఈ రెండో కారు క్రాప్ హాలిడే ప్రకటించి ఇగో పలానా ట్యాంకర్లో మీకు ఈ బ్రిడ్జీలు పనులు పూర్తి చేసి మీకు అప్పచెప్తామని ఒక హామీ ఇవ్వడం కోసం అందుకే కదా మమ్మల్ని ఈరోజు రమ్మన్నది. మరి వాళ్ళు రాకుండా డుమ్మా గడ్డి ఎవరు మాటలు వినో ఏదో ఎందుకు కావాలని ఈ విధంగా రైతులను ఇబ్బంది పెడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. కానీ మాకు ఎస్సీ గారు వచ్చి, జేఈ గారు వాళ్ళు వచ్చి మాకు రైతులకి ఇదిగో ఈ టైంలో ఈ బ్రిడ్జిలు కంప్లీట్ చేస్తాము, మీకు రైతాంగానికి ఇబ్బంది లేకుండా మళ్ళీ సాగునీటికి నీళ్లు అందిస్తామని ఒక మాట హామీ ఇవ్వడం కోసంగా మేము ఈ నిరసన దీక్ష చేపట్టాం.